గోధుమ పిండి దోశలు, టమాటా, ఆనియను, పచ్చిమిర్చి, జీలకర్ర, ఇక అందులో అన్ని పడ్డాయి, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు.
రెడీ.
ఇక కమ్మతనానికి అయితే ఏం చెప్పలేను.
హ్మ్. రెడీ.
రెడీ. ఇక బంద్ చేసుకున్నా, స్టవ్ బంద్ చేసుకున్నా, రెడీ. స్పంజి స్పంజి దోశ అప్పటికప్పుడు 10 నిమిషాలలో ఇట్లా రెడీ చేసుకుంటాం అన్నది. ఇక టేస్ట్ లెవెల్ ఇక దీని కొరకు ఏం చెప్పలేను.
హ్మ్.
ఇట్లా ప్రతి దోశ ఇట్లా చేసుకొని ఇట్లా అవుతుంది చూడు, ఇట్లా చేసుకొని మనము చట్నీ లేకున్నా కానీ ఇలా పచ్చిమిర్చి గుడక మనం గొలి చేసినాం కాబట్టి కమ్మతనానికి సూపర్.
హ్మ్.
కరివేపాకు, కొత్తిమీర అన్ని రకాలు. మీకు ఏ ఫ్లేవర్ నచ్చకపోతే అది తీసేయండి. కమ్మతనానికి అయితే ఏం చెప్పలేను ఇక.
హ్మ్. మమ్మీ ఏం చేస్తున్నావు breakfast ఈరోజు?
ఇక టిఫిన్ చేస్తే అప్పటికప్పుడు రెడీ చేసుకుందాం.
ఆ! చేస్తున్నావా breakfast? నాకు ఏంటి దోశ చేస్తున్నావా?
దోశ చేస్తున్నా, ఎందుకంటే ఇంట్లో గోధుమ పిండి హెల్దీ గురించి ఆలోచించి మనము అప్పుడప్పుడు గోధుమ పిండి రవ్వ కలుపుకొని చేసుకుంటాం.
గోధుమ పిండి దోశ. అవును. చేస్తావు నువ్వు. ఆ! ఆ!
బట్టి గోధుమ పిండితో ఎట్లా చేస్తామన్నది నేను చూపిస్తాను. వాళ్ళకు
అదే అవును. గోధుమ పిండితోటి అప్పుడప్పుడు ఇట్లా వెరైటీ చేసిస్తావు నాకు.
రవ్వ లేకుండా కానీ చేస్తా ఓ టైంలో.
పెట్టేద్దామా? ఇప్పుడు ఇదంతా చూపెట్టబోయే ముందు మన వాళ్ళని అరుచుకుందాం కదా ఒకసారి.
చూపెడదాం, అరుచుకుందాం. ఇక మంచిగా ఉన్నారా మీరు?
ఆ!
నేను మంచిగా ఉన్నా. మంచి మంచి వంటలతోటి మీ ముందుకు వస్తున్నా, మంచి మంచి టిఫిన్లతో కూడా మీ ముందుకు వస్తున్నా. ఈ కమ్మతనంలా ఏం చెప్పలేను.
ఆ!
ఇక మనము పొద్దున వేడి వేడిగా ఏదైనా పిండి లేవు లేవు మనం ముందు చేసుకునేవి ఉండయి.
హ్మ్. ఉండయి.
ఆ టైంలో మనం గోధుమ పిండి ఉంటుంది ఇంట్లో, చపాతీ చేసుకుని ఇదొక రకం చెయ్యండి.
హ్మ్.
పిల్లలకు అన్నీ వేసి టమాటా ఇవన్నీ వేసి నేను చెప్తా, కానీ ఇప్పుడు చెప్తే మీకు మళ్ళా అర్థం కాదు.
ఆ! ఈజీగా ఒక 10 నిమిషాలలో చేసేసుకోవచ్చంటావు.
ఈజీగా చేసేసుకోవచ్చు,
ఆ! ఈజీగా అప్పటిదప్పుడు ఏం నానబెట్టాల్సిన అంటే ఆ!
అప్పటికప్పుడు చేసుకోవచ్చు, అవసరం లేదు, అప్పటికప్పుడే కలిపేసుకున్నాడు.
అప్పటికప్పుడు.
కమ్మతనానికైతే నేను ఏం చెప్పలేను, అది టేస్ట్ లెవెల్.
హ్మ్. అవును.
ఎందుకంటే అప్పుడు నానమ్మ అమ్మమ్మ వచ్చినప్పుడు అప్పటికప్పుడు కలిపి మెత్తగా ఉంటాయని అలా పోషిస్తుంటి, అలా పండ్లు లేక బాగా ఇష్టం ఉంటుంది.
బావుంటది. హ్మ్. హ్మ్. నానమ్మకి బాగా ఇష్టం ఉంటుండే ఇది.
రాగానే అట్లా పోషిస్తుంటి, అట్లా అంటుంటే మేము, అట్లా అంటుంటే ఇప్పుడు దోశలు అంటారు, అట్లా అంటుంటే అప్పుడు ఇట్లా వరి పిండితోటి ఇట్లా పోస్తుంటే, గోధుమ పిండితోటి ఇట్లా పోస్తుంటే, రవ్వ గోధుమ పిండితోటి కూడా పోస్తుంటే, అన్ని రకాలు చూపించుదాం మనం.
ఆ! నానమ్మకి ఇష్టం ఉంటుండే. <clears throat> హ్మ్. అవును. చూయించుదాం. ఇంకా ప్రాసెస్‌లు ముందు ముందు మస్తు వస్తాయి.
పోయి బిడ్డ అంటే నువ్వు చెప్తుంటివి కదరా.
అవును. నేను గూడా పోషిద్దును నానమ్మకి. అవును. బావుంటది. హ్మ్. టేస్ట్ బావుంటది.
అమ్మమ్మ గుడక
ఇది గూడా మీకు షేర్ చేసుకోవాలని ఇగ ముందుకొచ్చేసినాం అన్నట్టు ఇగ. <laughs> ఆ!
<laughs> చేసుకోవాలి మరి అప్పటికప్పుడే. అప్పుడు ఏంది ఇవి టిఫిన్లు అంటే అప్పటికప్పుడు చేసుకుందరు అప్పటి రోజులలో.
<clears throat> హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు విండి అని ఇదని అదని ఇసురుకొని మనము అప్పటికప్పుడు ఇసురుకొని బియ్యం ఇసురుకొని ఉప్పుడు విండిలాగా పోసుకుంటుండే.
హ్మ్. అవునా? హుహు.
ఇక అన్ని రకాలు మక్క పిండితోటి ఇప్పుడు పిండి పోసుకుందరు, ఎన్ని రకాలు పోసుకుందరు. ఆ కమ్మతనానికి ఓ లెవెల్.
ఆ! అప్పటి రోజులే వేరు. అప్పటి రోజులు మళ్ళీ రావు.
రోజులే వేరు అవి.
<chuckles> ఆ రోజులు గోల్డెన్ డేస్ అంటనిగ. అయి ఆ రోజులు వేరు. గుర్తొస్తా ఉంటాయి. అవును. చిన్న పొయ్యుంటుండే మాకు ఇంటి వెనకాల.
అవును,
పొయ్యి మీద పెంక పెట్టి పోస్ <clears throat> హ్మ్.
అందరికి ఉంటాయి. లెవ్వంగానే పొయ్యి అలికి కొబ్బరి పెట్టేస్తే వాటర్ కాగేది కాగుతుండే, పోసుకుంటారు పోసుకుందరు, చేసేటోళ్ళు చేస్తారు, అట్లా నడుస్తుండే.
ఆ! పోసుకుందుము. చేద్దుము.
అది ఆ కట్టెల పొయ్యి మిద్ది వాటర్ వేరే.
అవును.
ఇప్పుడు గీజర్లు అవి ఇవి అయినాయి కానీ అదే అదే మంచిది, అంతే ఆరోగ్యం.
ఆ! <chuckles> ఆ వాటర్ ఇంకా సూపరుంటాయి. ఇగ ఆ
ఈ చలికాలం అయితే పొయ్యి కాడ కూర్చుంటుంటే కూసుందరు, ఆడ పొయ్యి ముట్టించుంటుండే.
ఆ! చలికాలం అవును. ఆ! చలికాలం.
పొయ్యి అలికి పొయ్యి తిరుగులే, ముగ్గులు పెట్టి బొట్లు పెట్టి చేస్తుంటే చేస్తుంటే ఎంత బాగా చేస్తుంటే.
ఆ! అలికి చేద్దుము. అవును. ఆ! చేస్తాం మంచిగా అది ఎర్ర మన్నుతోటి అలుకుతుండే రెడ్‌గా మంచిగా ముగ్గులేసి పొయ్యిని డెకరేట్ చేస్తుండే మమ్మీ సూపర్ డెకరేట్ చేస్తుండే.
బొట్లు పెడుతుంటి.
బొట్లు గూడా అవును. మంచిగా అది లక్ష్మీదేవి లెక్క చూసుకుందుము. హ్మ్.
పొద్దున్న లేవంగానే అది ఫస్ట్ పొయ్యి ఇలా బోర్డు ఎత్తి అది చేసుడు.
<clears throat> అవునా!
మనం పొయ్యి ఉత్తే కుడక గొట్టంతో ఊత్తాం కదా, ఉఫ్ ఉఫ్ అంటే అది పెద్ద యోగా.
అవును. ఆ!
ఇక ఇప్పుడు యోగాలు చేస్తారు కానీ ఆ యోగానే సూపర్ యోగా.
<laughs> అవును. హ్మ్. సూపర్. ఒక మంచి మాట చెప్పుగనే మమ్మీ.
ఇక మంచి మాటనా, మీరేమనుకోకుర్రి, ఎందుకంటే నేను చెప్పే రకం చెప్తా, ఇక నవ్వకని చెప్పే రకం చెప్తా, మీరు నవ్వకుర్రి.
ఆ! ఆ! <laughs> ఆ!
నవ్వుతారే. ఇక ఒక కుక్క ఏం చేసిందట, ఫుడ్ దొరికిందని బాగా తిన్నదట.
ఆ!
బాగా తినే వరకు దానికి తక్లీఫ్ అవుతుంది, ఏం చేయాలో అర్థమైతలేదు. ఇక నేను మొరుగుతాను, మొరుగుతుంది, ఓ లెవెల్లో మొరుగుతుంది.
ఆ! ఆ!
ఇంకా ఇంకా 10 కుక్కలు వచ్చినాయి, అది ఎందుకు మొరుగుతుందని అన్నీ మొరుగుతున్నాయి, అన్నీ మొరుగుతున్నాయి.
ఆ!
ఇక అన్ని మొరిగే వరకు నేనంటే అడగక మొరుగుతాయి, వీళ్ళు ఎందుకు మొరుగుతుందని అది కుక్క చూసింది కూడా ఒక పక్క చూసింది. ఒక మనిషి కూడా ఇంట్లో మొరుగుతుంది.
హ్మ్.
మొరుగుతే ఇక అందరు మొరుగుతారు, వాళ్ళకి అర్థమే కాదు.
<laughs> <laughs>
నవ్వకరా, నువ్వు నవ్వుతే నాకు నవ్వుతుంది.
ఆ! చెప్పు చెప్పు.
అందరు మొరుగుతారు, అందరు మొరుగుతే ఆమె ఎందుకు మొరుగుతుందో మీకు అర్థమైందా?
<laughs> ఆ!
అసలు ఆమె రీజన్ లేకుండా మొరుగుతుంది అన్నట్టు.
<chuckles>
రీజన్ లేని వాళ్ళకు రీజన్ లేనట్టు ఎందుకు మీరు మొరుగుతారు? అంతే ఇక ఇది ఇంతే. ఎందుకంటే కొందరు రీజన్ లేకుండా మొరుగుతారు, మొరిగిన వాళ్ళు వదిలిపెట్టుండ్రి, అందరు మొరగ
<laughs> ఆ! <laughs>
అందరు మొరగకుర్రి,
ఒరగద్దు.
రీజన్ తెలుసుకోర్రి. ఏమో నవ్వుతున్నాను అనుకోకుర్రి, రీజన్ తెలుసుకొని మొరుగుర్రి. ఇక కుక్కతో చెప్పిన నేను మనసు దూరక నచ్చిందా
<laughs> నచ్చింది. మస్తు నవ్వొస్తుంది. నాకు నాకు నవ్వొస్తుంది.
నా బాపురా వాళ్ళు ఊరికే నవ్వుతారు.
మీ <laughs>
అంటే రీజన్ అయితే కరెక్ట్ తెలుసుకున్నాక మొరుగుర్రి.
మరు <laughs> అట్లా ఆ!
అందరు ఒక్క మనిషి మొరుగుతేనే అందరు మొరుగుతారు. ఏ మరి అడిగితే ఏమంటారు, ఆమె మొరిగింది కదా, నేను అందుకే ఆమె మాటలు ఒరింది కదా నేను ఒరినా అని అంటే, అరే ఆమెకు రీజన్ ఏం రీజన్ ఒరిందో నీకు తెలుసా అంటే నాకు తెలియదు, నాకు తెలియదు కదా.
<laughs> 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 ఏదో అనుకోని
నవ్వకరా, ఇక ఈ మాటలలో ఉన్నాయన్నీ.
ఆ!
నవ్వక, వాళ్ళు బాగా నవ్వుతారు మళ్ళా, వాళ్ళు కడుపు నొస్తాయి వాళ్ళకు.
అదే ఒక హ్మ్. <laughs> మీ ఫ్యామిలీలో గూడా ఉన్నారా అట్లా? అట్లా ఆ!
మస్తుగా ఉన్నారు అట్లా, మస్తుగా ఉన్నారు.
ఉంటారు. హ్మ్.
కుటుంబం అంతా, కుటుంబం వాళ్ళు అన్నీ అట్లనే.
<clears throat> హ్మ్.
ఒక మనిషి ఇక నేను కొంచెం నడిచిన మనిషిది మొరుగుతే అందరు మొరుగుతారు, మాట్లాడకంటే మాట్లాడుకుంటారు అందరు.
హ్మ్. ఆ!
అట్లా నడుస్తుంది కొందరిది. ఎందుకంటే రీజన్ అనేది తెలుసుకోరు, మాట్లాడకపోతే అనుకుంటే రీజన్ తెలుసుకోరు.
ఆ! తెలుసు. తెలుసుకోరి. <chuckles> ఆ!
ప్రతి మనిషికి అవసరం.
అవసరం. <giggles> బావుంది. మంచి మాట నాకు నచ్చింది.
సూపరు.
మీకు గూడా నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చుకోర్రి.
ఇగో మాటల ద్వారా ఉంటాయి ఇవి.
<chuckles> ఆ!
తేజ నవ్వుతుంది చూసినవా మీరు జర చెప్పుర్రు కదా, మీరు కూడా నవ్వకూడదు, జర నవ్వుతారని నాకు తెలుసు, నవ్వకూడదు.
<chuckles> నా <chuckles> నవ్వొస్తుంది నాకు ఆ మంచి మాటకి.
నవ్వుతున్నా.
నవ్వు ఆపుకున్నా కొద్దిగా.
నువ్వు ఒకటి చెప్పు, నువ్వు ఒకటి అది చెప్పు, ఇక నవ్వు పోతుంది.
మనకు మంచి మంచి కామెంట్స్ గూడా వస్తున్నాయి మమ్మీ. ఒక మంచి కామెంట్ చదువుతా.
కామెంట్స్ అసలు చదువు, ఏదో ఒకటి చెప్పు.
గీతా పావని గారు కరెక్ట్ చెప్పారండి, మంచి మాట. బావుంది. స్పాంజ్ కేక్ పెట్టిర్రు. నేచురల్‌గా ఉన్నాయి మీ వీడియోస్ చాలా, అలా రావటం చాలా గ్రేట్ అండి అని పెట్టిర్రు.
అవునా, మీరు చేసుకోరు వస్తుంది.
నేచురల్‌గా <chuckles> ఆ!
ఎందుకంటే మాకు దగ్గర రాజస్థాన్ వాళ్ళు కిరాయికుంటే అలా అన్నీ వేసి పెడదురు ఇక చేకులు.
కేకులు. ఆ!
ఇక అప్పుడు ఆ టైంలో ఇక అప్పుడప్పుడు చూస్తుంటే కొద్దిగా ఏమో ఇక అదే చేస్తారేమో అనుకుంటుంటే, ఇక రీజన్ అవి చూసినాక గిట్ల చేస్తారని ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నా.
<clears throat> హ్మ్. హ్మ్.
అంతే, మేము చేసుకొని తింటుంటే కొడుకు ఇప్పుడు.
అవును. కేక్ బావుంది. నేచురల్‌గా మన వీడియోస్ గూడా నేచురల్‌గా అంటే ఎట్లుంటే అట్లనే ఇగ ఏదో కెమెరా అన్నట్టు ఉండది. ఇగ మమ్మీ నేచురల్ నిజంగా ఎట్లుంటదో అట్లా.
కెమెరా ఉండదు, మేము కూడా మాట్లాడుతున్నా మీకు చెప్తున్నా అనుకుంటా నవ్వుకుంటా మాట్లాడతాను నేను.
ఆ!
నాకు ఆ కెమెరా అన్నది నాకు ఆలోచన ఉండదు.
ఆ! <chuckles>
ఇప్పుడు చెప్పిన యాదకొచ్చా ఇప్పుడు అంతే.
ఆలోచన ఉండది. <chuckles> ఆ! అట్లుంటది మమ్మీది.
వాళ్ళు మన వాళ్ళేనా, ఇది వేరేటోళ్ళు ఉన్నారు, తప్పు పోయినా కానీ క్షమిస్తుండ్రు.
హ్మ్. <chuckles> అర్థం చేసుకుంటారాళ్ళు.
తప్పు పోయినా అర్థం చేసుకుంటారు.
హ్మ్.
ఏ అమ్మ మాట్లాడుతుంది కదా అని నవ్వుతుండ్రు, మాట్లాడుతుండ్రు. మీరు మంచి కామెంట్ ఇస్తారు, పోనీ నడవని కథ
ఆ! నేనొక పొడుపు కథ అడగన్నానే మమ్మీ?
అడుగు కదరా.
ఆ! <chuckles> ఈరోజు పొడుపు కథ ఏందంటే దాన్ని తినటానికి కొనుక్కుంటాము. కానీ తినము. ఏంటిదది?
తినేటాను కొంచెం టైం కానీ మరి ఇక కొద్దిగా మధ్యలో చెప్తాను, ఎప్పుడు చెప్తాను, నాకు కొంచెం ఆలోచించుకోరు.
ఆ!
మీకు వస్తే కామెంట్ పెట్టు. నాకు ఇవి ఈ మాటలన్నీ వస్తాయి, లోకం మీద మాటలు మనకు ఇవన్నీ నడిచినాయి వస్తాయి, కానీ ఇవి కొంచెం ఆలోచన పెట్టవలసి వస్తుంది కొంచెం.
హ్మ్.
వీటి ఆలోచన అన్నది నాకు తొందర రాదు. మీరు కామెంట్ అయితే పెట్టుర్రి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
మీకు చెప్పుర్రి. చేసుకోర్రి.
ఇక లక్షల మంది చూస్తుర్రు, 10 లక్షలు దాటిపోయారు పో.
ఇక ఇప్పుడైతే ఇక ఏంటంటే సబ్స్క్రైబ్ తక్కువ చేసుకున్నాం.
ఆ!
చేసుకోండి కదా, చేసుకోండి.
చేసుకోర్రి. <chuckles>
టీవీలలో చూస్తారు, ఎక్కడ చూస్తారు కానీ చేసుకొని తక్కువ ఉంది, చూసుడు కూడా ఎక్కువనే ఉంది. ఇక చేసుకోండి. సరే, ఈ వంట ఈజీగానే సింపుల్గానే.
హ్మ్. ఓకే. చూపెట్టేద్దాం.
ఇక నవ్వి నవ్వు నవ్వకుర్రి, ఇక ఆ మంచి మాటలు గట్టినే ఉంటాయి.
<laughs> ఆ!
మా తేజనైతే మస్తు నవ్వింది, నేను చెప్పుడు ఏందో కానీ.
అవును. నేను నవ్వు బాగొచ్చింది నాకు. సరే, ఏమేం కావాలో?
చెప్తా. గోధుమ పిండి అట్లు దోశలు అంటారు, అట్లా అంటారు, ఏదన్నా అనుకోరు కానీ మీ ఇష్టం.
హ్మ్.
కానీ ఇగో శనగపప్పు, ఇగో కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఇగో మినపగుళ్ళు, మినపప్పు ఉంటే మినపప్పు వేసుకోర్రి మీ ఇష్టం. ఉప్పు, ఇగో 2 ఆనియను, 2 టమాటాలు. మీరు ఎక్కువ చేసుకుని ఉంటే ఎక్కువ వేసుకోర్రి ఇవి ఉడక. ఇగో పచ్చిమిర్చి ఒక 3, అల్లం.
హ్మ్.
ఇంతనే మనం కలుపుకునేది చేసుకునేది ఎట్లా అన్నది మొత్తం ప్రాసెస్ చూపిస్తాం. సరేనా? చూడండి, ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. మీరు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె వేసుకోండి, నూనెతో కూడా వేసుకోవచ్చు. 2 టీ స్పూన్లు వేసుకున్నాం. హాఫ్ టీ స్పూను మినపగుళ్ళు, మీకు నచ్చితే వేసుకోండి, లేకుండా మినపగుళ్ళు. ఈ పప్పులు కూడా మీకు నచ్చకపోతే వదిలేయండి. 1 టీ స్పూను శనగపప్పు, పచ్చిమిర్చి ఒక 3 వేసిన, అల్లము కొంచెం దురుముకున్నా 1 టీ స్పూన్ వేస్తున్నా. కరివేపాకు కొంచెం దురుముకొని వేసుకోండి. కొత్తిమీర, ఈ నెయ్యిల్ని వేసుకుంటే కమ్మగా వస్తుంది దోశ అన్నది. ఆనియను 2 ఆనియన్ వేస్తున్నా, సన్నగా తరుముకొని ఇట్లా తురుముకొని వేసుకొని కట్ చేసిన సన్నగా సన్నగా కట్ చేసి ఉడికించుకుంటాం కదా, అలా దోశల ఉడక ఇబ్బంది కాదు. కమ్మతనంకి అయితే ఏం చెప్పలేను. ఇక ఈ రకంగా ఉడికినాక సన్న మంట మీద వేసుకోండి. ఇప్పుడు టమాటా వేసుకుందాం మనం. ఈ ఆనియన్ అన్నది ఇంకా గులబడుతుంది, టమాటా ఉడికించుకోవాలి. 2 టమాటాలు చిన్నవి మగ్గాలి. ఇది మూత పెట్టేసుకుందాం. ఇది మగ్గినాక ఉడికినాకనే మనం చూస్తాం.
ఇట్లా మంచిగా ఉడికించుకోవాలి. ఉడికించుకుంటేనే మనకి నీరు పోతేనే దోశ పోసుకున్నా కానీ మంచిగా వస్తుంది. మనకు అక్కడక్కడ తింటుంటే టమాటాది ఆనియన్ గుడక కారం ఉండదు, మనకు పచ్చిమిర్చి కూడా కారం ఉండదు. ఇట్లా గోలించుకున్నాం కదా. ఇక ఏది గుడక అల్లమైన, అల్లం మీ ఆప్షన్, మీకు నచ్చితే వేసుకోరు, లేకుండా లేదు. అది గుడక అల్లం అన్నది అల్లం ఎల్లిగడ్డ కాదు అది, నేను అల్లమే తురుముకున్నా. నచ్చితే వేసుకోరు, లేకుంటే ఆ ఫ్లేవర్ గుడక. మీకు నచ్చని ఉంటే ఇళ్ళకెళ్ళి కట్ చేయరు, ఫ్లేవర్ బంద్ చేసుకుంటున్నా.
హ్మ్.
గోధుమ పిండి ఏం పిండి అని అనుకోకూడదు, ఎందుకంటే పిండి గురించి చెప్పకపోతే కూడా కన్ఫ్యూజ్ అవుతారు. నేను పిండి గురించి ఇక ఓసారి మర్చిపోతా, అది భయం. ఈ కప్పు తీసుకుంటున్నా, మీరు ఎక్కువ కావాలంటే 2 కప్పులు చేసుకోండి, మీ ఇష్టం. ఇక కప్పు తీసుకుంటున్నా కదా, కప్పు. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. మీరు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, టీ స్పూన్ల సగం వేస్తున్నాను. మీ టేస్ట్ ఎట్లా తింటారో అట్లా వేసుకోండి. ఇది వేసుకుందాం ఇక.
హ్మ్.
ఇప్పుడు దాకా వేయించుకున్నాం కదా. ఏంటంటే అప్పుడే 10 నిమిషాలలో వేసేసుకోవచ్చు. ఇట్లా మనం కట్ చేసుకొని చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు దోశ టేస్ట్ దోశ సూపర్ అవుతుంది. మేము అట్ట అంటుంటే ఇవి మీరు దోశ అంటారు. ఇవి అన్ని ఫ్లేవర్లు నచ్చని తీసేయరి, నచ్చినవి ఉంచుకోరు. కొందరు కొత్తిమీరే నచ్చది, అది తీసేయరి. కరివేపాకు ఇక మంచిగా ఉంటుంది ఎంతైనా కానీ. కరివేపాకు అయితే నేను ఏం చెప్పలేను ఇక కరివేపాకు గురించి. ఎల్లు వేసుకుంటాం కదా, అందరికీ నచ్చుతుంది అనిపిస్తుంది నాకైతే. కొత్తిమీర కూడా కొందరు నచ్చని వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇట్లా వేస్తున్నావు వస్తాయని మనం మంచి కుకింగ్ చేసుకున్నాం కదా, ఇవి వస్తుంది. గోధుమ పిండి అట్లు ఏంటంటే అప్పుడు మామిడి పండ్లప్పుడు కూడా ఈ గోధుమ పిండితో అట్లు పోసుకుంటాం. వాటరు కొలతలు చెప్తా నేను. ఇగో ఈ కప్పు తీసుకుంటున్నా, ఈ కప్పుతో సరిపడతాయా? సరిపడతాయి, సరిపోతాయి. ఇక సరిపోకపోతే చూద్దాం. మంచిగా కలుపుకోవాలి పిండి ఉడక. కమ్మ వాసన వస్తుంది కదరా, ఇవన్నీ వేసినాం కదా ఇంట్లో
హ్మ్. మంచి మంచి ఫ్లేవర్ వస్తుంది.
వస్తుంది.
హ్మ్.
ఇట్లా కలుపుకొని చేతులతో కలపంది ఏది కాదు పని. అట్లా కలుపుకుంటేనే పని అవుతుంది. మంచిగా నీట్గా కడుక్కొని చేసుకునే చూడుర్రి. ఇప్పుడు ఏంటంటే మనం ఇంట్లో చేతులతో చేయలేరా పెద్దలప్పుడు. ఇప్పుడు అన్నీ మనం అనుకుంటాం కానీ చేతులతో చేయండి వంటలే కావు.
వంట అంటేనే చేతులు మంచిగా నీట్గా కడుక్కొని నీట్గా అన్నట్టు ఉండాలి. ఇప్పుడు ఈ కప్పు వాటర్ తీసుకున్నా కదా, ఈ కప్పులో ఏం దాకా వస్తానో చూడండి. మనం ఏ రకంగా కలుపుకుంటే ఎట్లా వస్తుంది దోశ అన్నది, ఈ అట్ట అన్నది. ఇవన్నీ కలిసినాయి కదా, కమ్మగా వాసన వస్తుంది. అప్పటికప్పుడు 10 నిమిషాలలో చేసేసుకోవచ్చు. పిల్లలకు అప్పుడే కావాలంటే ఇట్లా చేసి ఇస్తే మంచి ఇష్టంగా తింటారు. ఈ కప్పు సరిపోతుంది నాకు వాటర్, కప్పు పిండికి కప్పు వాటర్ సరిపోతుంది. ఈ రకంగా ఉండాలి.
హ్మ్.
ఈ రకంగా ఉంటేనే లూజు కావద్దు.
మరీ లూజ్‌గా కూడా
ఈ రకంగా ఇట్లా పోసేసుకుందాం. సరే, ఈ రకంగా ఉండాలి. ఇట్లా ఈ రకంగా ఉండాలి. నేను ఒక కప్పు కంటే కొన్ని వాటర్ తక్కువ ఉంటే ఇంకా కొన్ని కలిపిన, ఎందుకంటే మీరు గంతే కప్పు పోసిరు వాటర్ గంపెద్ద పోస్తామని అంటూ ఉండద్దు. మనం చూసుకోవాలి.
హ్మ్.
ఇట్లా ఈ రకంగా ఇట్లా రావాలి. ఇట్లా బాగా పలసగా చేసుకోకూడదు. నేను కొంచెం ఇంకా కొంచెం ఆ కప్పు కాక కొద్ది వాటర్ వేసిన. మీకు అన్నీ కరెక్ట్ చెప్తున్నా, ఖరాబ్ చేసుకోవద్దని. కొంచెం ఇట్లా అనాలి. ఇప్పుడు మీరు నెయ్యి వేసుకుంటారా ఆయిల్ వేసుకుంటారా మీ ఇష్టం. ఇక ఇట్లా సైడ్ల నుంచి ఇట్లా ఒకసారి తింపాలి. ఇట్లా ఈ రకంగా తిరుగోలు అనుకున్నాకనే మనం మరి వేసుకునే చూడుర్రి. అన్నీ ఇట్లా వేసుకోవాలి.
హ్మ్.
ఈ రకంగానే అన్నీ వేసుకుందాం. ఇటు కాల్చుకోవాలి, ఇటు కాల్చుకోవాలి.
రెడీ.
ఇంకా పోసుకుందాం. ఇట్లనే అన్నీ ఇట్లనే వేసుకోవాలి. మధ్యలో పోయి ఉంటుంది ఇట్లా ఎంత అవసరం ఉంటే అంత ఇట్లా పోసి కొద్దిగా ఉంది. ఇట్లా బాగా అనకూడదు. మనము మనకు ఆ దోశ లెక్క మనం పిండి నానబెట్టుకొని ఇట్లా బియ్యం నానబెట్టుకొని చేసుకున్నట్లుగా చేసుకోవద్దు. ఇట్లా కొద్దిగా అనుకోవాలి. ఇట్లా
హ్మ్.
ఇప్పుడు నూనె ఇష్టం ఉంటే నూనె వేసుకోరు, నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోరు. ఇట్లా మీదకెళ్ళి కొద్దిగా వేసుకో. కాలం సన్నం అంటే మిన్న కాల్చుంటు మాడిపోతుంది. ఇలా మీద ఆరినట్టు అవుతుంది అనుకో, మనకు ఇక్కడ సైడ్ కాలినట్టు ఇది ఆరిపోవాలి. ఆరిపోయేదాకా సన్నం మంట మీద ఉంచాలి.
హ్మ్. హ్మ్.
ఆ మీద పిండి పిండి అన్నది ఉండద్దు, లిక్విడ్ లాగా ఉండద్దు. ఉంటే అది కాలదు అన్నట్టు. ఇక మనం ఇది ఆరిపోయిందంటే మనం మరేసుకోవచ్చు. మనకు అది ఎట్లా ఏర్పడుతుంది ఏం ఏర్పడుతుంది చేయరాని అమ్మాయి గురించి గుర్తు పెట్టుకుని నేను చెప్తున్నా. ప్రతి వంట గుడక నేను ప్రతి వంట గుడక ఎక్కువ చెప్తాను అంటారు. ఎక్కువ చెప్తేనే మీకు అంత పర్ఫెక్ట్ వస్తుంది.
రెడీ.
గోధుమ పిండి దోశలు, టమాటా, ఆనియను, పచ్చిమిర్చి, జీలకర్ర, ఇక అందులో అన్ని పడ్డాయి, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు. ఇక కమ్మతనానికి అయితే ఏం చెప్పలేను.
రెడీ.
రెడీ. ఇక బంద్ చేసుకున్నా, స్టవ్ బంద్ చేసుకున్నా, రెడీ. స్పంజి స్పంజి దోశ అప్పటికప్పుడు 10 నిమిషాలలో ఇట్లా రెడీ చేసుకుంటాం అన్నది. ఇక టేస్ట్ లెవెలు ఇక దీని కొరకు ఏం చెప్పలేను. ఇట్లా ప్రతి దోశ ఇట్లా చేసుకొని ఇట్లా అవుతుంది చూడు, ఇట్లా చేసుకొని మనము చట్నీ లేకున్నా కానీ ఇలా పచ్చిమిర్చి కుడక మనం గొలి చేసినాం కాబట్టి కమ్మతనానికి సూపర్. కరివేపాకు, కొత్తిమీర అన్ని రకాలు. మీకు ఏ ఫ్లేవర్ నచ్చకపోతే అది తీసేయండి. కమ్మతనానికి అయితే ఏం చెప్పలేను ఇక. ఇక టమాటా చట్నీ చేసిన నేను.
సూపర్ అయినాయి దోశలు. చూపెట్టు ఒక దాని మీద ఒకటి ఇట్లా.
చూపెట్టనా? ఇట్లా అన్నీ మంచిగా అయినాయి.
అన్నీ మంచిగా అయినాయి.
ఇట్లా కాలుతున్నాయి ఇవి. అన్నీ ఒక జాలేసి
ఓకే.
అన్ని దోశలు ఇక స్పంజి స్పంజిగా పిల్లలు ఇష్టంగా ఇట్లా తింటారు. మీకు ఇంట్లో ఇంకా ఏం వేసుకోవాలంటే అది వేసుకోవచ్చు. క్యారెట్ గుడక తురుముకొని వేసుకోవచ్చు. పిల్లలకు ఆరోగ్యంగా వేసుకోవాలంటే అట్లా ఆ ఫ్లేవర్ నచ్చితే గుడక, మీకు ఏ ఫ్లేవర్ నచ్చుతుందో ఇలా ఉడికించుకొని వేసుకోవచ్చు పిండిలా. ఇక కమ్మతనానికి అయితే వాళ్ళు ఇవ్వలే. ఇట్లా ఈ రకంగా అన్ని స్పంజి లాగా ఎంత బాగా వచ్చినాయో ఇట్లా.
ఓకే.
ఈ రకంగా చేసుకోరండి.
Done. Complete.
ఇక టమాటా చట్నీ మనల్ని ఉన్నది ఇది వీడియో టమాటా చట్నీ ఇది దీంతో అంటించుకొని తినచ్చు.
టమాటా చట్నీ మన దాంట్లో ఉంది, లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, చెక్ చేయరు ఈజీగా.
ఉంది, చెక్ చేయండి. ఇవన్నీ ఇట్లా చేసేసుకుందాం.
మమ్మీ పొడుపు కథకు ఆన్సర్ చెప్పు అన్నీ.
నువ్వు ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్పు, ఆలోచించినా కానీ.
అది తినడానికే కొనుక్కుంటాం కానీ తినలేము, ఏంటిది అది?
కంచం తినేటి కంచం, తినేదాన్ని కొనుక్కుంటాం మనం ఇట్లా నాకు అర్థమైంది అది.
కంచం. వావ్! అవును.
లేకుంటే అర్థం కాకపో. ఇక నాకు అంత ఈ పొడుపు కథలలో పాస్ లేను. మీరైతే మీరు కూడా చెప్పుర్రి ఏందన్నది.
<chuckles> కంచం, రైట్ ఆన్సర్.
రైట్ ఆన్సరా?
వేడి వేడి గోధుమ దోశలు ఈరోజు breakfast స్పెషల్ ఇది. <chuckles> స్పెషల్గా చేసేసింది మమ్మీ. ఇదిగోండి ఎంత సాఫ్ట్గా అసలు ఎంత బాగా వచ్చినాయో, ఇట్లా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. ఇది టమాటా పచ్చడి కూడా మన దాంట్లో ఉంది చూడుర్రి, రీసెంట్ వీడియోస్లలో నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా, చూడుర్రి. బాగా చేసినాయి మమ్మీ.
బాగా చేసిన. ఇలా టమాటా కుడికేసిన, వట్టి కుడక తినచ్చు. వట్టి దించు వట్టి దించు పెట్టు.
అటే కూడా తినవచ్చు.
సూపర్ ఉన్నాయి దోశలు. అట్టి కూడా బాగున్నాయి. ఇట్లా పుల్లటి చట్నీలలో కూడా బాగుంటాయి. టమాటా చట్నీ బాగానే ఉంటుంది.
పల్లి చట్నీలో కూడా బాగానే ఉంటుంది. మీకు ఏ చట్నీ
మీకు నచ్చిన చట్నీతోటి తినండి, చాలా టేస్ట్ ఉంది. చేసుకోరి, ఇది మస్ట్ ట్రై రెసిపీ, చాలా బాగుంది. మమ్మీ మంచిగా చేసింది. బాగున్నాయి. ఆ మధ్యలో పప్పు చల్లుకుంటూ అవన్నీ వేసినావు కదా, మంచిగా కమ్మగా వస్తున్నాయి అవన్నీ టేస్ట్, చాలా టేస్ట్ ఉంది. చేసుకోరి, చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చుకోరి. ఎట్లా వచ్చిందో మాకు కామెంట్ అయితే చేసి చెప్పుర్రి. <laughs> లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ మీకు వచ్చేస్తాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి నచ్చితే, మీకు నచ్చితే.
తగ్గేది లేదు, తగ్గేదే లేదు, టేస్ట్కి తగ్గం మనతో. అవే అవి అట్లా అందరు దోశలు అంటారు, ఎన్నో రకాలు.
వేరే లెవెల్,
మీ ఎట్లా ఇష్టం ఉంటే అట్లా అనుకోర్రి. ఇక అది కమ్మదనానికి అయితే నేను ఏం చెప్పలేను ఇక.
సూపర్, ఏ మాటలు లేవు.